సర్పంచ్ నేను ముద్దల సూరిబాబు. అయితే ఇక్కడ యానం రోడ్ నుంచి
జాంకాయలు.
జాంకాయల తూము దగ్గర నుంచి గురుపూడి వెళ్ళే రోడ్డు చాలా గుంతలు పడిపోయి చాలా భయంకరంగా ఉంది. రీసెంట్గా మొన్నే ఒక నెల క్రితం గండి రావుల్ గారి భార్య గండి చంద్రకళ గారు, ఆవిడకి పాపం ఉన్నట్టుండి సడన్గా సీరియస్ అవుతే ఇదే రోడ్డు మీద ఆటో మీద తీసుకెళ్లారు. కానీ ఇక్కడ నుంచి ఆ జాంకాయల దుంకాయల ఆ కుదుపులకి ఆవిడకి ప్రాణం పోవడం కూడా జరిగింది. చాలా చాలా ఘోరాతి ఘోరంగా ఉందండి ఈ రోడ్డు. అధికారులు గత 2 సంవత్సరాల క్రితమే గ్రాంట్ వచ్చింది అని చెప్పేసి రోడ్డు మొదలు పెడతారు, తొందరలోనే వేసేస్తారని చెప్పేసి 2 సంవత్సరాల క్రితం చెప్పారు. అది పొన్నాడ సతీష్ కుమార్ గారు ఇక్కడే మీటింగ్లో చెప్పడం కూడా జరిగింది. కానీ ఈ రోడ్డు కొలతలు అయితే దాదాపు 3 నెలలుగా కొలుతూనే ఉన్నారు, కానీ రోడ్డు అనేది కంప్లీట్ చేయలేదు, ఇప్పుడు మొదలు పెట్టలేదు వర్క్. అలాగే కనీసం రోడ్డు వేయడానికి పోనీ ఎటువంటి ఇబ్బంది ఉండి కొంత లేట్ అయినా ముందుగా కనీసం ప్యాచ్ వర్క్లన్నా చేస్తుంటే ఇటువంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు తగ్గుతాయి. కానీ చాలా విపరీతమైన ఘోరాలు జరుగుతున్నాయండి రోడ్డు వల్ల, యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయండి. అయితే ఈ గోతుల వల్ల ఇంకా ముందు ముందు చాలా ప్రమాదాలు కూడా జరుగుతాయని చెప్పేసి భయంతో మేము ఈ వీడియో చేస్తున్నాం. దయచేసి అధికారులు పట్టించుకొని కనీసం గుంతలన్నా అర్జెంటుగా ఈ మరమ్మతు వర్క్ అన్నా చేయాలని కోరుకుంటున్నాం. ముమ్మడివరం నియోజకవర్గం ప్రీతం నాయకులు పొన్నాడ సతీష్ కుమార్ గారు దీనికి గతంలో 6 కోట్ల రూపాయలు సమానంగా గ్రాంట్ శాంక్షన్ చేశామని చెప్పారు. తర్వాత గ్రాంట్ సరిపోక ఏదో 10 కోట్ల రూపాయలు కూడా చేశామని చెప్పి మళ్ళీ చెప్పడం కూడా జరిగింది. కాకపోతే అధికారులు ఈ విషయాన్ని పట్టించుకోవట్లేదు. ఇది వర్క్ మరి కాంట్రాక్ట్ ఏ కాంట్రాక్ట్ అయితే ఇచ్చారో మాకు తెలియదు, కానీ ఆ కాంట్రాక్టర్ చేయట్లేదు, లేకపోతే అధికారులు పట్టించుకోవట్లేదు. మాకైతే చాలా విపరీతమైన ప్రాబ్లం ఉంది ఈ రోడ్ల వల్ల, చాలా ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. దయచేసి అధికారులందరూ కూడా దీన్ని పట్టించుకొని ఈ రోడ్డు తొందరగా కంప్లీట్ అయ్యేలాగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.